సుప్రీంకోర్టు దేశంలోని అత్యున్నత న్యాయస్థానం. అక్కడ ఒక్కో మాట చరిత్రలో నిలుస్తుంది. కానీ ఆ కోర్టులో ఒక విచిత్ర సంఘటన జరిగింది. భారత ప్రధాన న్యాయమూర్తి సీజేఐ జస్టిస్ బీఆర్ గవాయ్ మీదే ఒక లాయరు షూ విసరడానికి ప్రయత్నించాడు. Sanatan Ka Apmaan నహీ సహేంగే అంటూ ఆ లాయర్ ఆగ్రహంతో కోర్టు మధ్యలో గట్టిగా కేకలు వేస్తూ వెళ్ళిపోయాడు. ఇది ఒక్కసారిగా అందరినీ షాక్కు గురిచేసింది. అసలు ఆ లాయర్ ఎవరు, ఎందుకు ఇలా చేశారు, ఇప్పుడు తెలుసుకుందాం. ఇది కేవలం ఆగ్రహం కోసం మాత్రమేనా, లేక సనాతనంపై ఉన్న ఒక దీపమైన భావోద్వేగమా? ఈరోజు సుప్రీంకోర్టులో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఉదయము సీజేఐ బెంచ్ కేసులు వింటూ ఉండగా అకస్మాత్తుగా ఒక లాయర్ కుర్చీ నుంచి లేచి షూ తీసి గవాయ్ వైపు విసరడానికి ప్రయత్నించాడు. అయితే సెక్యూరిటీ వెంటనే స్పందించి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. మరింత విచిత్రం ఏంటంటే సీజేఐ గవాయ్ మాత్రం ఎలాంటి రియాక్షన్ చూపలేదు. దీనివల్ల మనం ఏకాగ్రత కోల్పోవద్దు, నేను ఎలాంటి వాటితో ప్రభావితం కాను అని చల్లగా చెప్పారు. ఇంత పెద్ద సంఘటన జరిగినా ఆయన ప్రశాంతంగా ఉండడం చూసి అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోయారు. ఇప్పుడు అసలు ప్రశ్న, ఈ లాయర్ ఇంత ఆగ్రహానికి ఎందుకు గురయ్యాడు? ఇది సడన్ యాక్షన్ కాదు. దీని వెనుక కారణం సెప్టెంబర్ పదహారున సుప్రీంకోర్టులో జరిగిన ఒక కేసు. మధ్యప్రదేశ్లోని ఖజురహో దేవాలయ సముదాయంలో ఉన్న జవారీ ఆలయంలో లార్డ్ విష్ణు విగ్రహంకు పునరుద్ధరణకు సంబంధించిన పిటిషన్ వేశారు ఒక వ్యక్తి. ఆ పిటిషన్లో ఆ ఆలయాన్ని తిరిగి సాంప్రదాయ రీతిలో పునర్నిర్మించాలని కోర్టును కోరారు. కానీ సీజేఐ గవాయ్ నేతృత్వంలో బెంచ్ ఆ పిటిషన్ను కొట్టివేసింది. అదే సమయంలో ఆయన చేసిన వ్యాఖ్యలు కొందరికి మనస్తాపం కలిగించాయి. గవాయి గారు అన్నది, ఇది పబ్లిసిటీ కోసం వేసిన వ్యాజ్యం. మీరు నిజమైన భక్తులైతే దేవుణ్ణి ప్రార్థించండి, ధ్యానం చేయండి, కోర్టు ఆర్డర్ అవసరం లేదు, అంతే. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద వివాదానికి దారితీశాయి. కొంతమంది దాన్ని సనాతన ధర్మానికి అవమానమని అన్నారు. ఆ మాటలతో ఆగ్రహం వ్యక్తం చేసిన వారిలో ఈ లాయర్ కూడా ఉన్నారు. అయితే ఈ ఘటనపై సోషల్ మీడియాలో పెద్ద చర్చ మొదలైంది. ఒక వర్గం చెప్తుంది సనాతనంపై వ్యాఖ్యలు ఎవరు చేసినా మనం క్షమించకూడదు. మరొక వర్గం అంటుంది కోర్టు గౌరవం ముందు అన్నీ చిన్నవే, ఇలాంటి చర్యలు న్యాయ వ్యవస్థకు మచ్చ తెస్తాయి. ప్రముఖ న్యాయవేత్తలు, సోషల్ మీడియా యూజర్లు ఇద్దరు తమ తమ అభిప్రాయాలు చెప్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి? సనాతన ధర్మాన్ని రక్షించాలనే ఉద్దేశంతో ఆ లాయర్ వేసిన చర్య సరైందా, లేదా అది సుప్రీంకోర్టు గౌరవాన్ని తగ్గించే పనైందా? మీ ఆలోచనలను కామెంట్స్లో రాయండి. మేము ప్రతి కామెంట్ చదువుతాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి డీప్ అనాలిసిస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
యాంకర్ ఫైన్. దీపావళి పండగ ముగిసిందంటే చాలు, మన హిందూ సాంప్రదాయంలో మరో పవిత్రమైన పుణ్యమైన మాసం మొదలవుతుంది. అదే కార్తీక మాసం. ఈ మాసం పరమశివునికి అత్యంత ప్రీతికరమైనది. శివాలయాల్లో ఘంటానాదాలు మారుమోగుతాయి. ప్రతి ఇంట్లో తులసి దీపం వెలుగుతుంది. ప్రతి భక్తుడి హృదయంలో ఓం నమః శివాయ జపం మారుమోగుతుంది. ఇది కేవలం ఒక నెల కాదు, ఇది భక్తికి పండగ. ఈరోజు మనం తెలుసుకుందాం, కార్తీక మాసం రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఈ మాసం ఎందుకు అంత పవిత్రమైంది, దీపదానము, బిల్వార్చన, ప్రదోష పూజ వెనుక ఉన్న విశేషాలు ఏమిటి? ఈ ఏడాది కార్తీక మాసం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఆ రోజు దీపావళి తర్వాత రోజు, ఆశ్వీజ బహుళ అమావాస్య తర్వాతి పగలు. ఈ పవిత్ర మాసం నవంబర్ ఇరవై వరకు కొనసాగుతుంది. అంటే మొత్తం ఒక నెల పాటు శివ పూజ, దీపారాధన, ఉపవాసము, వనభోజనము, పుణ్యస్నానాల సమయము. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి దీపారాధన చేస్తే మహిళలు సిరి సంపదలతో నిండిన జీవితాన్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి అత్యంత విశిష్టమైన రోజు. ఆ రోజున నదీ స్నానం చేసి శివలింగానికి పూజలు చేస్తే వేలాది దీపారాధన ఫలితం లభిస్తుందని విశ్వాసం. భక్తులు ఆ రోజున మూడు వందల అరవై ఐదు దీపాలను వెలిగించి నదిలో వదులుతారు. పున్నమి వెలుగులో ప్రకాశించే ఆ దీపాలు మనలోని అజ్ఞాన చీకటిని తొలగిస్తాయని విశ్వాసం. ఈ సమయాన శివారాధన చేస్తే సకల దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. చాలామంది భక్తులు ప్రదోషం సమయంలో గుడికి వెళ్ళి దీపారాధన చేస్తారు. అది మన పాపాలను క్షమించే సమయం, శివుని అనుగ్రహం పొందే సమయం. కార్తీక మాసం అంటే భక్తికి, శాంతికి, పవిత్రతకు మరో పేరు. ఈ మాసంలో చేసే ప్రతి పూజ, ప్రతి దీపారాధన మన జీవితాన్ని శుభాన్ని తీసుకొస్తుంది. ఇది కేవలం ఒక ఆచారం కాదు, మన ఆత్మను శుద్ధి చేసే సాధన. మరి మీరు ఈ కార్తీక మాసంలో ఎలాంటి పూజలు చేస్తున్నారు? తులసి దీపం, రుద్రాభిషేకం లేదా బిల్వ పూజ? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి పవిత్ర భక్తి విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.